అందరికీ నమస్కారాలండి. తప్పనుకోకండి, కానీ మన మానవ జాతిలో తాను బ్రతకడము రాలేదు, తన వారిని బ్రతికించడము రాలేదు. మనము కాక ఇతర ఏ జాతిలైనా సరే ఇతర వారిని బ్రతికించలేకపోయినా తన మతుకు మాత్రమే తాను ఖచ్చితంగా బ్రతకగలుగుతున్నాయి. అది ఏ జాతి అయినా అంతే. అవి ఎవరికి ఆశించవు, అలాగే ఎవరికీనో పెట్టలేవు. వాటి విషయం అలా వదిలేద్దాము. ఇక మానవుల విషయానికి వస్తే మనము అన్ని జాతుల కన్నా గొప్ప జ్ఞానవంతులమే కదా. నిజానికి మానవ జాతి అన్ని జాతుల కన్నా తెలివి కలదే అయినా చాలా శాతం వరకు తన బతుకు తాను స్వతహాగా బ్రతకగలుగుతుందా? పైగా నా మానవాళిని బ్రతికిస్తాను అంటూ సంఘాధిపతులుగాను ప్రభువులుగాను కొందరు ఉన్నమాట నిజమే కదా. ఇది కూడాను వారు బ్రతికి ఇతరులను బ్రతికించగలుగుతున్నారా? నాకు తెలిసి మానవుడు అనే ప్రతివాడు కూడాను ఆ దేవుడు బ్రతుకుటకు చేతులిచ్చాడు, కానీ ఆ చేతులున్న సంగతి మర్చిపోయి ఇక తాను బ్రతుకుటకై ఏ మనిషి అయినా సరే నూటికి తొంభై శాతం వరకు తన బ్రతుకు అనేది ఎదుటివాడిపై ఆధారపడి బ్రతక బ్రతికే ప్రయత్నం చేస్తుంటాడు, అలాగే బ్రతుకుతుంటాడు కూడాను. అందుకే కదా కూలీలని జీతగాళ్ళని పెట్టుకునేది, వారి యొక్క రెక్కల కష్టమే కదా మనం తిని బ్రతికేది. ఇది నిజం కాదంటారా? పైగా వారికే మనము యాజమానులుగా భ్రమిస్తాము. ఇలా మానవాళి అంతా కూడాను తోటి మానవుణ్ణి తన యొక్క బ్రతుకు కోసం ఆధారపడుతుంటారు. అందుకే కదా పల్లెల్లో కూలీలు జీతాలే కాక పట్టణాలలో ఉద్యోగాల పేరు మీద, గుమస్తాల పేరు మీద, వ్యాపారాల పేరు మీద ఎంతసేపటికి ఎదుటివారి మీద ఆధారపడి ఎదుటివారి సొమ్ము గాని రెక్కల కష్టాన్ని గాని మన ఆకలికి మన అవసరాలకి లాక్కుందాము అనే ప్రయత్నమే మానవ వ్యవస్థగా మారింది. ఇది మానవునికి నర నరాన జీర్ణమైంది. ఇక అలాగే విచిత్రంగా మేము పాలకులము ప్రభువులము అని ఊరికొకరు, జిల్లాకొకరు, రాష్ట్రానికి ఒకరు, దేశానికి ఒకరు ఉన్నా ఈ ప్రభులైన వారు కూడాను వారు కూడా ఏం చేస్తున్నారు? అంతా మాయాగాడిగా ఉంది. నిజానికి వారు ప్రజలకి ఏం చేస్తున్నారు? వారు కూడాను ఒకరిద్దరే కాదు, వందలు వేలు లక్షల మంది కోట్ల మంది కూడాను ఈ కోటాను కోట్ల మందిని మాత్రమే ఆశ్రయించి బ్రతుకుతున్నారే తప్ప గ్రామ ప్రభువుల కాడి నుంచి జిల్లాలు, రాష్ట్రాలు, దేశ ప్రభువులు కూడాను ఎవ్వరు కూడాను నాగలి దున్ని పండించుకున్నవాడు ఎవడూ లేడు. ఇలా మానవుడు అనే ప్రతి వాడు కూడాను ఈ భూమి చుట్టూ ఉన్న మానవాళి అందరూ కూడాను చాలా శాతం మానవాళి తన బ్రతుకు కావాల్సిన ఆహార అవసరాలు ఎదుటి వారిపై ఆధారపడి మాత్రమే ఈ విధంగా మానవాళంతా కూడాను ఆనవాయితీగాను, ఆచారంగాను, ఇదే వ్యవస్థగాను, ఇదే జీవన విధానంగాను. దీనికి నిజమైన నిదర్శనం ఏమంటే మనమందరము కూడాను ఈ విధంగానే ఎదుటి వారిపై ఆధారపడి బతుకున్న సంగతి ఎన్నెన్నో మలుపులుగా ఉన్నా నిజానికి అది అంతేగా సాగుతున్నా ఇక భిక్షగాళ్ళు అనేవారు ఉన్నారే, ఇక అటివారు ఈ విధానానికి నిజమైన నిదర్శనలు. మానవాళి అంతా కూడాను ఇదిగో మా విధంగానే ఎదుటి వారిపై ఆధారపడుతు ఆధారపడి బ్రతుకుతున్న విధానమే అన్నట్లు ఆ విధంగా నిజాన్ని నిట్టూరంగా చూపిస్తున్నారు. ఇదేమో సాక్ష్యాధారాలతో చక్కగా కనిపిస్తున్న నిజము. ఇక మిగిలినవన్నీ కూడాను గ్రామ పాలకుల మొదలు దేశ పాలకుల వరకు కూడాను ఎన్నెన్ని మలుపులుగా కనిపిస్తున్నా ఒకరు పెడితే తిని బ్రతికే విధానమే మొత్తము ఆవరించి ఉంది. అయితే అందరూ కూడాను అలా అని కాదు, నిజానికి తాను బ్రతికి అందరినీ బ్రతికించేవాడు ఉండబట్టే ఈ దేశము ఈ మానవాళి ఈ ధోరణిలోనే కదా మానవాళి అంతా మనుగడ సాగించేది. ఇదిలా ఉండగా ఇక పుట్టుకొస్తున్న యువతరానికి మరో అధోగతిని కూడా అందిస్తున్నారు. యువతరం యొక్క శక్తిని దేశానికి ఉపయోగించే విధంగా కాకుండా క్రికెట్లట, వేరే ఆటలట, దానికోసం పెద్ద పెద్ద గ్రౌండ్లు, కొన్ని లక్షల మంది అభిమానులు, వారు వీరు అందరూ కూడాను శారీర శక్తి జ్ఞానశక్తి కూడాను అర్థమే లేని ఆయాసంతో కూడా ఆటలకు పెట్టడము, ఇది కూడాను మానవుల యొక్క సంస్కృతిలో భాగమట. నాకు తెలిసి తన బ్రతుకు తాను బ్రతుకుతున్నాడు, ఈ వ్యవస్థ అలా బ్రతికిస్తుంది, వారు కూడాను అలాగే బ్రతుకుతున్నారు అనే ధర్మం అనేది ముప్పై వంతుకు పైగానే లేదు. ప్రతి వారికి కూడాను తన బ్రతుకుకై వేట వేట వేట, అవతల వాడి ప్రాణం కాకుండా మనిషిని మనిషే వేటాడుతూ మానవ జాతి మనుగడ అనేది ఈ విధంగా మారింది. నిజానికి ఆ వేట కూడాను అందుకోలేని వారు ఇంకా చాలా మంది. వ్యవస్థనే అలాగ కూర్చుకున్నాం కనుక వేటో గేటో ఏ వేట లేని వారికి అట్టి వారికి కూడాను వేట అనేది చూపించగలిగితే పాలన అనేది అలానైనా చూపించలేకపోతుంది కొందరికి. నిజానికి మానవాళిని పాలించే ప్రభువుల పని అందరికీ పని కల్పించటమే కదా. ఆ రహస్యం అనేది ఏ ప్రభువులకి అర్థం కావడం లేదు. ఇంకను వెరితలల ప్రయత్నంతో ప్రజలను ఉచితంగా చేస్తాము, మీరు సోమరులుగా మారండి, చేతులు కట్టుకొని కూర్చోండి, ఇక మేము అన్ని ఉచితంగా నిర్ణయిస్తాము. ఇది ఆధునిక వ్యవస్థ అనేది నేర్చుకుంటున్న పాలనా విధానము. ఒక మాట చెప్తున్నాను, మహా విశ్లేషకులు గ్రహించండి. అదేమంటే ఈ నాగరికత పుట్టిన నుండి ఈ వ్యవస్థ పద్దెనిమిది శాతం మాత్రమే అభివృద్ధి చెందింది. ఇంకా ఎనభై రెండు శాతం కొన్ని లక్షల ఏళ్ల దాకా పట్టొచ్చు. దీనికి నిదర్శనగానే కదా ఈ విశ్వాన్నే నడిపించేవాడు బండ బొమ్మలలోనే ఉన్నాడు అనుకునేది. బండ బొమ్మలు విశ్వాన్ని ఎలా నడిపిస్తున్నాయనే సంగతి తెలుసుకోగలుగుతున్నామా? కనుక పద్దెనిమిది శాతం మాత్రమే ఈ నాగరిక వ్యవస్థ అభివృద్ధి చెందింది. ఈ విషయాన్ని ఆత్రంగా తప్పు అనుకుంటే నన్ను క్షమించండి.